కరెంటు పనిచేసే కాంట్రాక్టర్ త్రాగునీటి పైప్ లైన్లు ధ్వంసం చేశాడు. తాగునీటితో ఇబ్బంది పడతారు, ఎలాగైనా సాయంత్రానికి పైప్ లైన్లను జాయిన్ చేసి తాగునీటిని అందివ్వాలనే కనికరం కూడా లేకుండా నిర్దాక్షిణంగా అలానే వదిలేసి వెళ్లిపోయాడు. దానికి తోడు పంచాయతీ, మండల స్థాయి అధికారులు కూడా చోద్యం చూస్తున్నారు. ఇదేనా అధికారుల పనితీరు అంటూ స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కొండలు పగిలే ఎండలు, దానికి తోడు విపరీతమైన విద్యుత్ కోతలు, నీటిని భద్రపరుచుకోవాలని చెప్పవలసిన అధికారులే నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీనికి కారణం అది ఒక గిరిజన కాలనీ కావడం. ఎందుకంటే తాగునీరు ఇవ్వమని వారు ప్రశ్నించరు. ఇస్తే తాగుతారు, ఇవ్వకపోతే వారు బాధలు వారు పడతారు అంతే. గిరిజన కాలనీకి నీరు ఎందుకు ఇవ్వలేదని కలెక్టర్ సంబంధిత జిల్లా ఉన్నతాధికారులను అడగరు. ఎందుకంటే వారు గిరిజనులు కాబట్టి. వారు కనీసం మీడియా దృష్టికి కూడా తీసుకురాకపోవడం విశేషం. అందుకనే ఇక్కడ అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంది. స్థానికుల వివరాల మేరకు గ్రామంలో త్రీ ఫేజ్ కరెంట్ లైన్లను బిగించాలంటే కొత్త స్తంభాలు వేయడం మొదలుపెట్టారు. భూగర్భంలో ఉన్న పైప్ లైన్లు డ్యామేజ్ వస్తే వెంటనే వాటిని మరమ్మతులు చేసి స్థానికులకు నీటి ఇబ్బందులు కలగకుండా చూడవలసి ఉంది. కానీ కరెంటు కాంట్రాక్టర్ పైప్ లైన్లు పగలగొట్టి వెళ్లిపోతే అధికారులు కూడా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. దీంతో గత నాలుగు రోజుల నుండి తాగునీటి బోర్ల నుండి వెలువడే మంచినీరు రోడ్లు పాలవుతున్నాయి. నేటికి స్థానిక సర్పంచ్, సంబంధిత అధికారులు గాని పట్టించుకున్న దాఖలాలు లేవని వారు ఆవేదన చెందుతున్నారు. పైప్ లైన్ల నుండి వెలువడే బురద నీటినే తీసుకువెళ్లి వాడుకుంటున్నామని గిరిజనులు వెల్లడించారు. ఇకనైనా జిల్లా కలెక్టర్, డిపిఓ, పీడీ సంబంధిత ఉన్నతాధికారులు పరిశీలించి స్థానిక అధికారులపై చర్యలు తీసుకుని వెంటనే ఇక్కడ తాగునీటి సమస్యల నుండి కాపాడాలని వారు వేడుకుంటున్నారు.
ఏమ్మా, యా నుంచి వస్తున్నావా? కన్నా నుంచి. ఏంది నీళ్ళు ఏంది ఎవరన్నా? ఇది వానాకాలం, ఇదే వానాకాలమా?
ఆహా, కుళాయి పగిలిపోయింది.
కుళాయి పగిలిపోయిందా? ఎప్పుడా?
మొన్న పగిలిపోయింది.
ఎన్ని రోజులు అయిందా?
తెలీదు, నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుందా? ఎవరు రాలే ఎవరికా?
ఎవరు రాలా.
అడగలే మీరు? ఎవరికి ఫోన్ చేయలే?
ఎవరు ఫోన్ చేయాల, నాకు తెలియదు కదా.
మీకు తెలీదా? ఓకే, ఏంటోళ్ళమ్మా మీరా? ఏమిటోళ్ళ?
యాస్టిన్ కాదు.
గిరిజన కాలనీయా? Okay okay.
నా పేరు పోట్లూరు వసంతమ్మ, మాది కొమరిక. మూడు రోజుల నుంచి అది అదే మా స్తంభాలు నాటేదానికి వచ్చి సారోళ్ళు పక్కడ అది స్తంభాలు నాటేదానికి హోల్ వేసేలేక అది పైప్ పగిలిపోయింది సార్.
గిరిజన కాలనీ.
మూడు రోజులు అవుతుంది. నీళ్ళకి ఇబ్బంది పడుతున్నా కానీ ఒక్కరు కూడా వచ్చి చూసిన వాళ్ళు లేవు లేరు, ఇబ్బంది పడిపోతా ఉన్నారు.
అడిగితే అడిగితే చేస్తాంలే చేస్తాంలే.
అడుగుతా ఉంటే అసలు పట్టే అసలు వచ్చి చూసిన వాళ్ళే లేరు సార్. పట్టించుకునేది ఏముంది? అది ఏంది, ఏం ప్రాబ్లం అయింది? ఆ నీళ్ళు అంతా నిలవగా వేసి వాకిలి ముందర గందరగోళం అయిపోయి తాగేదానికి కూడా మూడు రోజుల నుంచి నీళ్ళు లేవు.
రండి రా, నిలబడుకో
వస్తే ఆ నీళ్ళు వస్తే తాగాలి, లేకపోతే కనీసం కొట్టే బోర్లు కూడా లేవు. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
వెనకాల.
అమ్మా, ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
వంద కుటుంబాలు ఉన్నాయి సార్.
అందరూ ఏ క్యాస్ట్ అమ్మా?
అంతా ఎస్టీలు ఉన్నారు సార్.
అందరూ.
గ్రామంలో నాలుగు రోజుల నుంచి మేము చాలా నీళ్ళ- నీళ్ళకు అవస్థ పడతా ఉన్నాం. మమ్మల్ని గురించి ఏ అధికారులు కానీ ఎ- ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము నీళ్ళకి ఎండలకి బాగా దెబ్బతిని మేము ఇబ్బందులు పడతా ఉన్నాము. దయచేసి మా వల్ల మాకు ఇది ఇది నీళ్లు వచ్చే చే- చేయాలని ప్రభుత్వం వాళ్ళని మేము కోరుకుంటున్నాము అని మీకు తెలియజేసుకుంటున్నాము. ఆ, మా అవస్థ చూడండి సార్, మాది గిరిజన కాలనీ కొబ్బరికి మాది అని మీకు తెలియజేసుకుంటున్నాము.